అరుణ గోగుల బందా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు కదా. వీళ్ళకి వ్యక్తిగత కారణాల చేత ఇది కథలు పడతా ఉన్నారు. వీళ్ళు సూడో ఫెమినిస్టులు, మొగుంతో చక్కగా ఉండడం రాదు, అన్ని అఫేర్లు పెట్టుకొని లంగ కథలు పడుకుంటా మళ్ళీ ఇక వచ్చేసి నీతి వాక్యాలు చెప్తా అంటే పైసల కోసము యొక్క ఏది విచ్చలు మీకు కావాల్సింది ఏంది? విచ్చల విడితనం కావాలి. నువ్వు 100 మందితో తిరిగినా నీ మొగడేమనద్దు ఎవడేమనద్దు, అట్లా అది సూడో, అది ఫెమినిజం. తూ నీ బతుకు. చైతన్య కూరపాటి అంటాడు వాడు, మందకృష్ణ మాదిగాకి సంకనాకేటోడు అంట వాడు. ఓకే, సువర్ణ సంస్కర్ల ఆమెకి ఈయన బ్రదర్కి మధ్యలో ఏదో వేరే విషయంలో కాన్ఫ్లిక్ట్ ఉంది. సో ఇక తులసి చందుకు ఈమె ఆర్ఎస్ ప్రవీణ్ భక్తురాలు. ఓకే, సో ఇది ఏది సో సో ఆ క్రమంలో అసలు స్టోరీ పోదాం. ఓకే, దిగంబర్ కాంబ్లే దాదా మీద చేసిన నిందారోపణలు అబద్ధమనడానికి కొన్ని ఆధారాలు సేకరించాను. ఓకే, దాదా అందుబాటులో లేరు, కారణం ఆయన బుద్ధిస్ట్ ట్రైనింగ్ సెంటర్లో ఉన్నారని తెలిసింది. వింటుర్రా? చూపెట్టిన కదా ఫోటోలతో సహా. ఇక్కడ ఏది బీహార్కి వెళ్ళిండు. ఆయన ఏ రోజు ట్రావెల్ చేసిండు చూపెట్టినాం. బుద్ధిస్ట్ ట్రైనింగ్ సెంటర్ ఫొటోస్ కూడా మనం చూపెడుతున్నాం. ఓకే, సో ఈయన ఆ పిల్ల ఎంత సైజు ఉంది, బ్రదర్ ఎంత ఉన్నాడు, ఈయన పడితే ఆమె ఉంటుందా? ఒక్క దెబ్బకు పీస్ పీస్ అవుతుంది. ఆమె చూడ్డానికి కూడా మరి అంత అందంగా ఉంది, ఫోటో కూడా ఉంది కానీ నేను చూపెడతలే. ఓకే, సో ఏది బుద్ధిస్ట్ ట్రైనింగ్ సెంటర్లో ఉన్నారని తెలిసింది. అందుకు కాదు వాడి కంప్లైంట్ రాసిన. సో ఇది ఆయన బుద్ధిస్ట్ ట్రైనింగ్ సెంటర్లో ఉన్నారని తెలిసింది. అందుకు దాదా ఇంటి వారికి సంప్రదిస్తే వారిచ్చిన సమాచారం. ఓకే, భాస్కర్ అనేవాడు దాదాకు కాంటాక్ట్లో వచ్చింది. అతడి భార్య మరో వ్యక్తితో సంబంధం పెట్టుకుంది. ఈ భాస్కర్ అనేవాడి యొక్క ఏది భార్య, వీళ్ళు ఫ్రెండ్స్ అంటే పరిచయం ఉన్నది అంతవరకే. ఓకే, వాడు ఎందుకు దాదా కాంటాక్ట్లో వచ్చిండు యొక్క మన బ్రదర్కి అంటే కాంబ్లే బ్రదర్కి. సో వాడి ఈ భాస్కర్ అనే వాడి భార్య వీడేం పని చేయడు. ఓకే, మట్కాలు అంటే ఈ జూదం ఆడతాడు. సో కాబట్టి ఆమె డబ్బుల గురించి వేరే వాళ్ళతోటి అక్రమ సంబంధం పెట్టుకుంది, ఇంట్లో ఖర్చులు ఎలా తీయాలి కాబట్టి, వీడు ఏం చేస్తలేడు కాబట్టి ఆ అక్రమ సంబంధం పెట్టుకున్నది వీనికి తెలిసింది. వీనికి తెలిసి ఆమెను కొట్టిండు. అది చేస్తే ఆమె కంప్లైంట్ ఇచ్చింది. అప్పటి నుంచి ఆమె తల్లిగారింటికి పోయింది, వీనితో ఉండలేదు. ఓకే, ఈ భాస్కర్ అంటుంతో. ఓకే, సో భాస్కర్ అనేవాడు దాదాకు కాంటాక్ట్ లో వచ్చింది. అతడి భార్య మరో వ్యక్తితో సంబంధం పెట్టుకుంది. అందుకు వారికి గొడవలు జరిగాయి. భాస్కర్ అతని భార్యను మరియు వాళ్ళ తల్లిని కొట్టేసరికి, అంటే అతని భార్యని అట్లనే అత్తని, ఓకే, భార్య వాళ్ళ తల్లిని, సో కొట్టేసరికి అతని మీద సూర్యాపేటలో కేసు నమోదైంది. ఓకే, ఎవరి మీద? భాస్కర్ మీద. ఇదంతా పిల్లల సమక్షంలో జరిగేసరికి పిల్లలు చాలా డిస్టర్బ్ అయ్యారు. ఒక అబ్బాయి అమ్మాయి ఇద్దరు, ఈ కంప్లైంట్ చేసిన అమ్మాయి, ఆమెకు ఒక తమ్ముడు. సో అమ్మాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువు మానేసి ఇంట్లోనే డిస్టర్బ్గా ఉంటుంది. ఆమె చదువు కూడా మానేసిందంట. చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితులకు పోయింది. ఆత్మహత్య కూడా ఆ స్థితికి దిగజారిందంట. ఎందుకంటే ఇంట్లో ఆ గొడవలు అదంతా కారణాల చేత తల్లి సపరేట్ కావడం. సో భాస్కర్ కాంబ్లే దాదాను జనవరిలో సంప్రదించాడు. ఓకే, జనవరి నుంచి వీళ్ళు కాంటాక్ట్లో వచ్చారు. జనవరి నుంచి ఇప్పుడు ఏప్రిల్లో ఇన్సిడెంట్, తర్వాత సెప్టెంబర్లో కంప్లైంట్. ఓకే, సో అమ్మాయిలో మార్పు వచ్చింది, కాలేజ్ హాస్టల్కి వెళ్ళింది. ఓకే, ఇది వాళ్ళు సపరేట్ అయిన తర్వాత మధ్యలో ఒకసారి డిస్టర్బ్ అయితే మళ్ళీ తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు అంటే ఈయన బుద్ధిస్ట్ ఐడియాలజీ ఉన్న వ్యక్తి కాబట్టి ఈయన కౌన్సిలింగ్ చేస్తాడు, యొక్క యోగా నేర్పిస్తాడు, మెడిటేషన్ నేర్పిస్తాడని తీసుకొచ్చారు అన్నట్టు. ఆ యొక్క డిప్రెషన్ నుంచి బయటకు పడుతుందని. ఓకే, తండ్రితోటే వచ్చింది 2-3 సార్లు. ఓకే, ఆ తర్వాత అమ్మాయి ఫస్ట్ ఇయర్ పరీక్షలు రాసింది. తర్వాత అమ్మాయి ఇంట్లో అలానే డిస్టర్బ్గా ఉండేసరికి భాస్కర్ మళ్ళీ కాల్ చేశాడు. దాదా నేను హైదరాబాద్లో లేను, మా పాప 10th exams ఉన్నాయి కాబట్టి నేను పాపతో ఇంట్లో ఉన్నాను, ఒక వారం తర్వాత పాపను తీసుకుని ముంబై వెళ్తున్నాను కాబట్టి ఇప్పుడు సమయం ఇవ్వలేను అని ఎవరు కాంబ్లే బ్రదర్ చెప్పిండు. అర్థమైందా మీకు? సో ఏది మళ్ళా ఫోన్ చేస్తే మా పాప ఇట్లా పరిస్థితి ఉంది అని ఫోన్ చేస్తే కాంబ్లే బ్రదర్ ఏమన్నాడు, నేను హైదరాబాద్లో లేను, ఎందుకంటే వీళ్ళది ప్రాపర్ నిర్మల్. ఈయన ఆఫీసు యొక్క మీడియా ఆఫీస్ అదంతా హైదరాబాద్ ఉంది కానీ వీళ్ళు ఉండేది నిర్మల్లో. ఓకే, బ్రదరు లెక్చరర్గా పనిచేసిండు, వాళ్ళ వైఫ్ కూడా స్కూల్ టీచర్. ఓకే, సో మా పాపకి 10th exams అయ్యాయి కాబట్టి నేను పాపతో ఇంట్లో ఉన్నాను, ఒక వారం తర్వాత వాళ్ళ పాపను తీసుకుని ముంబైకి వెళ్తున్నాను కాబట్టి ఇప్పుడు సమయం ఇవ్వలేను అని ఎవరు కాంబ్లే బ్రదర్ అంటే, భాస్కర్ దాదా మీ పాపతో మీ ఇంట్లో మా పాప ఉంటే మారుతుందేమో అంటే దాదా సరే పంపించు అంటే డబ్బులు లేవు టికెట్ మీరే తీయండి అన్నాడు. దాదా టికెట్ తీసి ఇచ్చాడు. అర్థమైందా? సో కనీసం మీ ఇంట్లో ఉంటే మా పాప మారుతుందేమో, ఈ డిప్రెషన్ నుంచి బయటకు వస్తుందేమో అంటే అది ఒక వారం రోజులో కొన్ని రోజులు ఉంటే మారుతుంది మీ పాపతోటి మీ కుటుంబంతో అంటే సరే అని చెప్తే ఓకే అన్న తర్వాత డబ్బులు లేవు అంటే ఆ యొక్క కాంబ్లే బ్రదరే టికెట్ కూడా డబ్బులు ఇచ్చిండు. నేను స్క్రీన్ షాట్ కూడా చూపెట్టినా. ఓకే, టికెట్కు డబ్బులు లేవు అంటే భాస్కర్ ఏం చేస్తాడు అనే ప్రశ్న రాక తప్పదు. భాస్కర్కు చదువు లేదు, ఉద్యోగం లేదు, ఏ పని చేయడు, ఇంతకి ఏం చేస్తాడని ఆరా తీస్తే అతను జూదం ఆడతాడు. ఓకే, మట్కా అంటారు. ఓకే, సో ఏదో కమ్యూనిటీ వ్యక్తి కాబట్టి, అంటే కమ్యూనిటీ వ్యక్తి అంటే అతను కూడా దళితుడే కాబట్టి దాదా మంచితనంతో ఆశ్రయం ఇచ్చాడు. అంత అంత తప్పు అంటే వాడొక కుట్ర ప్రకారం ఇదంతా ఒక సిస్టమేటిక్గా కుట్ర చేసిండు అనేది మనకు అర్థమవుతుంది డబ్బుల కోసం. ఏదో కమ్యూనిటీ వ్యక్తి కాబట్టి దాదా మంచితనంతో ఆశ్రయం ఇచ్చాడు, అంతా తప్పు, వీడు దాదా దోస్తు అని ఫ్రెండ్ కూతుర్ని మోసం చేశాడని మీరు ఇచ్చే టైటిల్ చూస్తేనే అర్థమవుతుంది ఇది హనీ ట్రాప్ అని. ఓకే, ఎందుకంటే ఆ యొక్క అండర్ ఏజ్ బిలో 18 ఉంటే ఆ యొక్క చట్టం స్ట్రిక్ట్గా ఉన్నాయి కాబట్టి దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఓకే, సేమ్ థింగ్ గృహహింస చట్టాలు అన్ని ఉపా చట్టాలు అన్ని అంతే. సో 20 ఏళ్ళ కిందనంటే ఆమె యొక్క పేరేంది, ఆమె ఏదో స్టేట్మెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఆమె బుక్ ఆమె పేరే అరుంధతి రాయ్ 20 ఏళ్ళ కింద స్టేట్మెంట్ ఇచ్చింది అని ఆ యొక్క ఈ ప్రొఫెసర్ సాయిబాబా కేసులో ఎలాంటి ఆధారం లేకుండా 10 ఏళ్ళ నుంచి ఉంచి తర్వాత వదిలేశారు.
ఆ లోపల ఆ యొక్క వాడు పెట్టిన టార్చర్కి ఆ 10 ఏళ్ళకి ఎలాంటి దోషి లేకుండా ప్రొఫెసర్ ఆ యొక్క సాయిబాబాని 10 ఏళ్ళ తర్వాత బయటకు వదిలేస్తే చచ్చిపోయింది. చచ్చిపోయే జైల్లో చచ్చిపోతే వాళ్ళకి నెగిటివ్ ఇది అవుతుందని చచ్చిపోయే టైంలో వదిలేసారు. మరి ఏ ఆధారం లేకుండా ఎందుకు అరెస్ట్ చేసినావు, ఎందుకు జైల్లో పెట్టినావు అంటే ఎవడు మరి దానికి ఎవడికి శిక్ష చేయాలి ఇప్పుడు మనం? సో చట్టాలని దుర్వినియోగం చేస్తున్నారు, సింపుల్. సంఘటన పిటిషన్ ప్రకారం చూస్తే ఏప్రిల్ 2 అని రాశారు. నెక్స్ట్ డే హైదరాబాద్ మా ఇంట్లో దించారు అన్నారు. వాస్తవానికి అమ్మాయిని దించింది ఏప్రిల్ 4న. అది కూడా దాదా వాళ్ళ పాపను తీసుకుని ముంబై వెళ్తున్నాడు. ఎయిర్పోర్ట్కి వెళ్ళడం కంటే ముందు ఒక పెద్ద మనిషితో పని ఉంది. ఆ పెద్ద మనిషి ఇంటి వద్ద అమ్మాయిని దించాడు అంటే అమ్మాయి 2 రోజుల్లో ఇంట్లో ఉంది. ఓకే, ఒకవేళ అమ్మాయికి ఏదో జరిగితే వెంటనే వాళ్ళ నాన్న ఎందుకు చెప్పలేదు, లేదా దాదా వాళ్ళ మేడంకి ఎందుకు చెప్పలేదు? వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఏప్రిల్లో జరిగితే మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఎందుకు చెప్పలే? వేరే మిత్రులకు ఎందుకు చెప్పలే? అప్పుడే ఎందుకు కంప్లైంట్ ఇవ్వలే? సెప్టెంబర్ 15 రోజు తెలిసినాక కూడా మళ్ళీ 1 వీక్ ఎందుకు, మళ్ళీ 10 డేస్ ఎందుకు ఆగినావు? పిటిషన్లో మేడం డ్యూటీకి వెళ్ళిన సమయంలో అంటున్నారు, కానీ దాదా వాళ్ళ పాప ఇంట్లో ఉన్న విషయం పిటిషన్లో ఎందుకు చెప్పలే? అతని కూతురు కూడా ఉంది కదా, వాళ్ళ కూతురు ఏడున్నది అప్పుడు? కూతురు ఆమె ఇద్దరు పక్క పక్క ఉంటే కూతురు ముందటనే ఆమెను తీసుకొని ఎత్తుకొని పక్క రూమ్లోకి వచ్చిండా? కామన్ సెన్స్, మనం కామన్ సెన్స్ వాడదాం, చట్టాలను ఒక 2 నిమిషాలు పక్క పెడదాం. ఇప్పుడు వాళ్ళ పాప వాళ్ళ అమ్మాయి ఉంటుంది, అతని కొడుకు కూడా ఉన్నాడు, వీళ్ళిద్దరు పిల్లల ముందట అయితే చేయలేడు కదా. వీళ్ళిద్దరిని కాదని ఆ అమ్మాయిని పక్క రూమ్లోకి ఎట్లా చేస్తాడు? Use brain. Okay. So విషయం పిటిషన్లో ఎందుకు చెప్పలేదు? సమయం ఉదయం 11 గంటల కంటే దాదా వాళ్ళ పాప సమక్షంలోనే ఈ పాపని ఏదో చేశాడని అర్థమా? ఇంతకి పాప ఇంట్లో ఉన్న విషయం ఎందుకు పిటిషన్లో చెప్పలేదు? చెప్పలేదు, రాయలే అందులో. వాళ్ళ వైఫ్ స్కూల్కి వెళ్ళిందని రాసింది కానీ వాళ్ళ కూతురు ఏడుందో రాయలే. ఈ బండారం బయటపడుతుందని 161 స్టేట్మెంట్లో ఒక ప్రముఖ దళిత రచయిత్రి సమక్షంలో ట్రైనింగ్ ఇచ్చి స్క్రిప్ట్ ఇచ్చారు. సంఘటన 2న కాదు 3న ఏప్రిల్లో జరిగిందని. ఓకే, సో ఆ రచయిత్రి ఎవరు? అరుణ గోగులమందని అనుకుంటున్నాను నేను. ఓకే, పిటిషన్లో లేని అనేక అంశాలు స్టేట్మెంట్లో ట్రైనింగ్ ఇచ్చి మరీ చెప్పించారు. నాకు వచ్చిన సమాచారం ఈ తులసి చంద్ కూడా అది వీళ్ళందరూ జర్నలిజం అని చెప్తున్నారు, మల్లిగాడు ఇంకోడోడో అందరిగా ఏది ఈ ఎక్స్టార్షన్ చేస్తున్నారు. అట్లా తులసి చంద్ గారిని కూడా కొంతమంది చెప్తున్నారు. పిటిషన్లో లేని అనేక అంశాలు స్టేట్మెంట్లో ట్రైనింగ్ ఇచ్చి మరీ చెప్పించారు. కానీ వాళ్ళ దురదృష్టం దాదా ఏప్రిల్ 3న ఒక సివిల్ మ్యాటర్లో ఇంటి నుండి 8:30కు బయలుదేరి 10 గంటలకు కోర్టు వద్ద ఉన్నాడు. ఇంతకుముందు చదివిన కదా ఆ కేసుది, ఆ కేసు మొత్తం చదివిన కదా, ఏం కేసు అది? ఈ case daily status in court of junior civil judge ఖానాపూర్లో. Okay, case number ఉంది ఇక్కడ, దిగంబర్ కాంబ్లే వర్సెస్ సల్లా స్వప్నిల్ రెడ్డి. ఓకే, ఎప్పుడు అది ఆ కేసు రిజిస్టర్ అయిందేమో మార్చి 25. ఏది next hearing date April 3. Okay, cross examination of PET. PW1 and PW2 called absent for cross. PW1 and PW2 call on April 3, 2025. Okay, case number పూర్తి వివరాలు ఉన్నాయి, ఖానాపూర్ కేసు. ఓకే, సో ఆ రోజు నేను కోర్టులో ఉన్నా. ఉదయం సివిల్ మ్యాటర్లో వేరే దాదా ఏప్రిల్ 3న ఒక సివిల్ మ్యాటర్లో ఇంటి నుండి 8:30కు బయలుదేరి 10 గంటలకు ఒక కోర్టు వద్ద ఉన్నాడు. మధ్యాహ్నం 2 వరకు కోర్టులో క్రిమినల్ కేసులే నడిచాయి. 2 గంటలకు జడ్జి లంచ్ తర్వాత సివిల్ మ్యాటర్ అని లంచ్కి వెళ్ళారు. ఓకే, ఆ రోజు మన యొక్క కాంబ్లే బ్రదరు ఏప్రిల్ 3 రోజు ఎక్కడున్నాడు? 8:30కి ఇంట్లోకి వెళ్ళి బయలుదేరి 2 గంటల దాకా, 2 గంటల తర్వాత కూడా అది ఉన్నది. అంటే ఆ రోజు దాదాపు డే అంతా ఆ కోర్టులో ఉన్నాడు, ఖానాపూర్ కోర్టులో. మరి ఈ అమ్మాయిని ఎప్పుడు చేసిండు? ఏప్రిల్ 3 రోజు పొద్దుగాల 11 గంటలకన్నా అల్ల రాశారు. మరి ఇదంతా జరిగినాక మళ్ళీ జూలై 11న ఎందుకు డబ్బులు అడుగుతావు? ఎందుకు నార్మల్గా మాట్లాడతావు? ఏప్రిల్ 2 అయితే మళ్ళీ సెప్టెంబర్ ఎండింగ్ దాకా ఎందుకు కంప్లైంట్ ఇయ్యవు? దాదాకు మరో పని ఉండటం చేత లాయర్కు నెక్స్ట్ డేట్ తీసుకోమని అక్కడి నుండి ఇంటికి వెళ్ళాడు. సో అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాడు కాబట్టి దాన్ని నిరూపించడానికి సీసీ ఫుటేజ్ 3 నెలల కంటే ఎక్కువ సమయం అయితే ఉండదు. ఓకే, ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ వెళ్ళాలి కాబట్టి మీ అబద్ధం అబద్ధం అని నిరూపించడానికి సమయం పడుతుంది. ఓకే, దానికి సంబంధించి ఏదన్నా ఆ సీసీ ఫుటేజ్ ఇంకేదన్నా దొరికితే తీసుకొని వస్తాము, కొంచెం ఓపిక పట్టండి అని చెప్తున్నాడు. ఆ కోర్టులో ఆయన ఉన్నది ఏ టైంలో ఏ నుంచి ఉన్నది అనేది 3 నెలల తర్వాత ఉండదంట సీసీ ఫుటేజ్. అందుకని ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ ఏదో ఇంకో రకంగా ట్రై చేస్తే వస్తుండొచ్చు అని చెప్తున్నారు, ఓపిక పట్టమని చెప్తున్నారు. ఏది ఆయన కోర్టులో ఉన్నాడు అని ఆధారం. మరో విషయం, దాదా ఏప్రిల్ 2న కూడా ఇంటి నుండి 9 ఏప్రిల్ ముందు రోజు, ఓకే, ఏప్రిల్ 3 రోజేమో ఇన్సిడెంట్ అని చెప్తారు కదా, ఏప్రిల్ 2 రోజు. మరో విషయం, దాదా ఏప్రిల్ 2న కూడా ఇంటి నుండి 9 గంటలకు బయలుదేరి నిజామాబాద్లో గల టాటా షోరూమ్కి 10 గంటలకు వెళ్ళారు ముందు రోజు, ఏప్రిల్ 2 రోజు. వారి టాటా సఫారీ బండి టైర్ బ్లాస్ట్ అవ్వడంతో టైర్ మార్చడానికి వెళ్ళారు. అది కూడా ఉంటుంది ఆ యొక్క టాటా వాళ్ళ దగ్గర, అది ఎన్ని రోజులు ఉంటుందో వాళ్ళ దగ్గర డేటా. కానీ ఒకవేళ ఉంటే ఆ నిజామాబాద్లో ఆ యొక్క రిసీట్లు ఏమైనా ఉంటాయి కదా ఆ యొక్క టాటా సఫారీ దానిలో, అలా కూడా ఉంటాయి. ఏప్రిల్ 2 రోజు సంఘటన ఏప్రిల్ 2 లేదా 3కి జరిగితే సెప్టెంబర్ 24న ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది? ఈ మధ్యలో భాస్కర్ అనేవాడు దాదాతో కాంటాక్ట్ లేడా? ఇంతకు చూపెట్టినా ఉన్నాడు. సో జూన్ జూలైలో దాదాతో 2 కార్యక్రమాల్లో వారితో కలిసి వెళ్ళాడు. దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఎందుకు పోయిండు మరి? ఏప్రిల్లో జరిగితే జూన్ జూలైలో దాదాతో కాంబ్లే బ్రదర్తో కలిసి ఈ ఈవెంట్లకు ఎందుకు పోయినావు? ఎందుకు డబ్బులు అడిగినావు? అది కూడా నార్మల్ టోన్లో.
జూలైలో భాస్కర్ వాళ్ళ పాపకి ఫీజు కట్టడానికి 50,000 అడిగాడు. దాదా ఏమన్నాడు, అదే మన కాంబ్లే బ్రదర్ ఏమన్నాడు అంటే డబ్బులు లేవు, పిల్లలకు తినడానికి కూడా ఏమీ లేదు అంటే దాదా జూలై 15న 5,000 ఫోన్ పే చేసిండు. అర్థమైందా? ఇంత ముందు చూపెట్టిన కదా అవన్నీ. సో ఇది జూలైలో, ఏప్రిల్ ఇన్సిడెంట్ జరిగింది ఏప్రిల్లో, ఇది జూలైలో. ఓకే, 50,000 ఫీజు కట్టడానికి కావాలని అడిగితే నా దగ్గర లేవు, నేను 5,000 ఇస్తాను, 5,000 ఇచ్చిండు. ఆ తర్వాత మళ్ళీ జూలై 11న మరియు 14న, ఓకే, జూలై 14న డబ్బులు అడిగాడు. దాదా లేవు అనేసరికి వాడు దాదా ఏమన్నాడు, మీ పాపకు లక్షల లక్షలు ఫీజు కడతావు కానీ నాకు 50,000 ఇవ్వడానికి నీకు లేవు అంటావా అని వానికి కోపం వచ్చింది. వీళ్ళ కూతురికి, అదే ఈయన 10th అయిపోయింది కదా, సో వాళ్ళ కూతుర్ని వేరే దగ్గర చేపిస్తే ఆయనకు 1,60,000 తన ఫీజు కట్టిండంట. సో నీ బిడ్డను కట్టుకోవడానికి ఫీజు నీకున్నాయి కానీ నా బిడ్డకి 50,000 అడిగితే ఇస్తలేవని వానికి కోపం పెట్టుకున్నాడంట ఈ భాస్కర్ అంటాడు. లక్ష లక్షలు పెడుతున్నావు కానీ నాకు 50,000 అడిగితే ఇవ్వడం లేదు అంటే దాదా కోపం వచ్చి నా పాపతో పోలుస్తావేంట్రా పిల్లల్ని అని తిట్టిండంట వాడిని. నాకు బిడ్డతో నువ్వెందుకు పోలుస్తావురా, నా బిడ్డ కంటే నేను కట్టాలి, అది నా రెస్పాన్సిబిలిటీ, నీ బిడ్డకు నేను ఎందుకు కడతా అన్నట్టు అంటే వాని కోపం వచ్చిందంట. సో ఆ కోపంతో సమాధానం వచ్చేసరికి ఈ భాస్కర్ అనేవాడు ఆగస్టున ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టిండు. ఇంతకుముందు చూపెట్టిన కదా ఆ పోస్ట్, అదే ఫీజు పెడతావు ఫీజు కట్టవు అనేది చూపెట్టిన కదా, ఇది చూపెట్టినా కదా ఏమో. అందుకని ఈ పోస్ట్ పెట్టిండండి. ఈ ఉద్యమాలన్నీ రెచ్చగొట్టి ఊదరగొడతారు, మీరేమో రెచ్చిపోతారు, మీ ఇంట్లో మీ పిల్లల స్కూళ్ళకి ఫీజులు కట్టుకోవడానికి ఇంట్లో తిండికి ఉండదు, వాడేదో చేస్తాడని ఉద్ధరిస్తాడని మీరు ఉన్న పనులు మొత్తం వదిలేస్తారు. అదే ఇండైరెక్ట్గా తిడుతున్నాడు, ఇది అతనికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టుగా. సో అని కోపంతో సమాధానం వచ్చేసరికి ఈ భాస్కర్ అనేవాడు పంపించిన. ఆ తర్వాత భాస్కర్ అనేవాడు ఆంధ్రాకు చెందిన దాదా వ్యతిరేకులు ఆంధ్రాలో కొంతమంది ఉన్నారంట, మన యొక్క కాంబ్లే బ్రదర్కి శత్రువులు, అంటే వేరే విషయంలో వాళ్ళకి ఏదో కాన్ఫ్లిక్ట్ ఉంది. సో వాళ్ళు పాలేటి మహేశ్వరరావు మరియు చైతన్య కూరపాటి అనేవారు కూరపాటిని సంప్రదించేసరికి ఈ ఇద్దరు అరుణా గోగుల మందతో కలిసి ఈ మ్యాటర్ను రసవత్తరంగా పండించి మతోన్మాదులతో కలిసి ఈ మొత్తం డ్రామా నడిపించారు. ఎవరెవరు? ఆంధ్రాలో యొక్క ఈ మందకృష్ణ ఫాలోవర్స్ ఎవడో అంట వీళ్ళు. సో ఈ యొక్క మన యొక్క బ్రదర్కి వ్యతిరేకం అంట. ఇంకోటి వేరే ఏదో వేరే విషయంలో ఈ ఆర్ఎస్ ప్రవీణ్ గారికి మన యొక్క కాంబ్లే బ్రదర్కి కూడా ఏదో కాన్ఫ్లిక్ట్ ఉన్నదంట. సో శత్రువులు అందరూ ఏకమైనారు బేసికల్గా. ఓకే, సో ఏకమై ఈ పాలేటి మహేశ్వరరావు మరియు చైతన్య కూరపాటి, అట్లనే ఈ యొక్క సూడో ఫెమినిస్టు, ఓకే, ఈ అరుణ గోగులమంద, ఓకే, అఫేర్ల గోగులమంద, సో గోగులమందతో కలిసి ఈ మ్యాటర్ను రసవత్తరంగా పండించి మతోన్మాదులతో కలిసి ఈ మొత్తం డ్రామా నడిపించారు. అంటే ఇందులో బీజేపీ హస్తం కూడా ఉంది అని అర్థమవుతుంది. రేపు కోర్టులో నిజం నిర్ధారణ అయ్యాక అన్ని బయటపడతాయి, అప్పటి వరకు వెయిట్ చేయండి. మ్యాటర్ కోర్టులో ఉంది కాబట్టి ఇది నేను అయినా సరే నేను బ్రదర్కి చెప్పిన, బ్రదర్ మీరు స్టేట్మెంట్ ఇవ్వండి, అట్లనే మీ తరఫున న్యాయవాది ఇవ్వండి, మేము ప్రజలకు చెప్తాము అని చెప్పిన. సరే సరే బ్రదర్ అని చెప్పిండు. సో మార్చి 21 రోజున హైదరాబాద్లో పాపను ఆఫీస్కి తీసుకొచ్చిండు, వాళ్ళ యొక్క N9 ఆఫీస్కి. ఓకే, కారణం భాస్కర్ భార్య మరో వ్యక్తితో సెక్సువల్ రిలేషన్ పెట్టుకున్నందుకు భాస్కర్కు వాడి భార్య గొడవైంది, భార్యను కొట్టాడు. వాళ్ళ భార్య పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడ భాస్కర్ మీద కేసు పెట్టింది సూర్యాపేటలో. ఈ విషయంలో పాప బాగా మెంటల్గా డిస్టర్బ్గా ఉంది, ఒకసారి కౌన్సిలింగ్ చేయండి అని తీసుకొచ్చిండంట ఇదే భాస్కర్ అనే వాళ్ళ నా కొడుకు. ఓకే, సో నేను పాపతో మాట్లాడి భాస్కర్కు వాడి పాపకు భోజనాలు పెట్టించి పంపించాను. నేను మాట్లాడే సమయంలో మా ఆఫీస్లో మా డ్రైవరు, ఆ యొక్క N9 ఆఫీస్లో అట్లనే మనకి అందరికి తెలుసు జర్నలిస్ట్ రాకేష్ మరియు కెమెరామ్యాన్ దిలీప్ కూడా ఉన్నారు. ఓకే, వాళ్ళని అడిగినా చెప్తారు. ఆ తర్వాత ఒకరోజు ఫోన్ చేసి పాప చాలా ఎక్కువగా మెంటల్గా డిస్టర్బ్గా ఉంది అని ఫోన్ చేశాడు. నేను మా పాప CBSE board 10th పరీక్షలు అయ్యాయి, నేను పాపను ఇంటికి తీసుకొచ్చాను, ప్రస్తుతం ఇంట్లో ఉన్నాను, హైదరాబాద్ రావడానికి టైం పడుతుంది అని చెప్తే భాస్కర్ మా పాపను కూడా మీ ఇంటికి పంపిస్తాను, మీ పాప మరియు కుటుంబంతో కలిసి మారుతుందేమో అని చెప్పడంతో నేను సరే అన్నాను. అదే ఇది ఓకే ఇంతకుముందు చెప్పింది. పాపను నిర్మల్ పంపించాడు. 3 రోజులు పాప మా కుటుంబంతో ఉంది. నేను ఏప్రిల్ 4న మా పాపను తీసుకుని ముంబై వెళ్తున్నాను. నాకు మినిస్టర్ వివేక్ గారితో పని ఉంది, నేను డైరెక్ట్గా అక్కడికి వస్తాను, అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్తాను, కాబట్టి మీ పాపను అక్కడ రిసీవ్ చేసుకోమని చెప్పాను. అంటే అదే వీళ్ళ అంటే మళ్ళీ ఆ యొక్క ఏప్రిల్ 4th రోజు ఈ యొక్క కాంబ్లే బ్రదరు వాళ్ళ కూతురు అట్లనే ఈ అమ్మాయిని కూడా తీసుకొని ఆ వివేక్ మినిస్టర్ తోటి కలిసేది ఉంది, అక్కడ మీ అమ్మాయిని నువ్వు వచ్చి రిసీవ్ చేసుకో అని చెప్పిండు. సో అర్థమైందా? సో ఆ క్రమంలో ఇంతకుముందు చూపెట్టిన కదా, వాడు కూడా దిగిండు ఫోటో, ఆ భాస్కర్ అంటే కూడా దిగిండు, ఏది వివేక్ గారితో, ఏది ఇంతకుముందు చూపెట్టిన కదా ఇది. సో వాడు కూడా దిగిండు చూడండి. ఇప్పుడు కాంబ్లే బ్రదర్ దిగిండు అని చెప్తారు కదా, కాంబ్లే బ్రదర్ ఒక్కడే దిగలే, వాడు కూడా దిగిండు, భాస్కర్ అంటాడు కూడా. చూడు తులసి గారు, ఏది కాంబ్లే బ్రదర్ ఏది ఫోటో నిన్న ఉండే, సో మొన్న నిన్న ఇప్పుడు చూపెట్టినా కదా ఏదప్పా.